హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా టీడీపీలో బగ్గుమన్న విభేదాలు, పొత్తు కుదిరిన వేళ బిగ్ షాక్, మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధమవుతున్న టీడీపీ నేతలంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పొత్తు కుదిరిన వేళ టీడీపీకి కొత్త తలనొప్పులు ప్రారంభమయ్యాయి. బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు ఖరారైన విషయం తెలిసిందే. అయితే పొత్తుల్లో భాగంగా కొన్ని చోట్ల జనసేన, బీజేపీకి సీట్లు కేటాయించాల్సి వస్తుంది. దీంతో ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఏలూరు జిల్లా పోలవరం టికెట్ను తమకే ఇవ్వాలని స్థానిక టీడీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఆ సీటు జనసేనకు వెళ్లే అవకాశాలు కనిపించాయి. అయితే జనసేన నేతకు సీటు ఖరారు అయినట్లు ఇప్పటికే పోలవరం నియోజకవర్గంలో ప్రచారం సైతం జరుగుతుంది. దీంతో టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలవరంలో జనసేన కంటే టీడీపీ పోటీ చేస్తేనే గెలుపు సాధ్యమవుతుందని చెబుతున్నారు. అధికార వైసీపీని స్థానిక టీడీపీ నాయకులు అయితే ఓడించగలడని ధీమా వ్యక్తం చేస్తున్నారు. జనసేనకు సీటు ఇస్తే ఓడిపోవటం ఖాయమంటున్నారు. అయితే జనసేన అభ్యర్థికి సీటు ఇస్తే తామంతా మూకుమ్మడి రాజీనామా చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పోలవరం సీటును వదులుకోమని అంటున్నారు. మరి పోలవరం పంచాయతీని టీడీపీ అధినేత చంద్రబాబు ఏ విధంగా తేల్చుతారో చూడాల్సి ఉంది.